పన్నెండు అధ్యాయం మొదలు వచ్చి నుండి నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేదును నీవు ఆశీర్వాదముగా ఉండవు నిన్ను ఆస్వాదించే వారిని ఆశ్రవదించదును నిన్ను దూషించే వారిని శపించదను భూమి యొక్క సమస్త వంశములు నీ ఎందు ఆశ్రోదింపబడినని అబ్రహాముతో అనగా ఏమర్థమైందండి అబ్రహాము ప్రపంచానికి అయిపోవాలంటే సరతలేటో తెలుసా బంధువులు వదిలేయాలట తండ్రి ఇంటి వారిని వదిలేయాలట దేశాన్ని వదిలేయాలట నానుకున్న ప్రతిదాన్ని వదిలి వదిలొస్తే గానీ దేవుడు ఏమిడట ఇవ్వడం అంటే ఇంత గొప్ప ఆశీర్వాదం పొందుకోవాలంటే నా బంధువులు మా నాన్న మా ఇంటి వారు మా ఊరు మా చుట్టం మా పట్టం ఇది వదిలితే కానీ ఆశీర్వదం ఎంత ఆశ్రవదించాడంటే తండ్రిని వదిలాడు బంధువుని వదిలాడు ఊరిని వదిలాడు దేశాన్ని వదిలాడు అన్నీ వదిలిస్తే అబ్రహాము ప్రపంచ దేశాలకు పడి చెప్పండి ఆశీర్వాదకరంగా ఇలాంటి ఆశీర్వాదం కావాలి అంటే వదిలి రా మళ్ళీ చెప్తున్నాను వదిలి రా నువ్వు వదలవు నువ్వు చాలామంది అబ్రహాశ్రవద్ధం అని చెప్పి ఏమంటారు చెప్పినా దేవుని దయ వల్ల దేవుని ఆశీర్వాదం వల్ల మా పిల్లలకు పెళ్లి చేసామండి దేవుని ఆశీర్వాదం వల్ల బాబుకి జాబ్ వచ్చిందండి దేవుని ఆశీర్వదం వల్ల ఒక ఇల్లు కట్టుకున్నామండి దేవుని నాశీర్వాదం వల్ల మొన్నే వచ్చిన కారు కొనుక్కున్నామండి దేవుని ఆశ్రవదం వల్ల ఇవన్నీ చేసుకున్నామండి నేను అడుగుతున్నాను దేవుని ఆశీర్వాదం వల్ల నా పిల్లలకే పెళ్లి చేశాను దేవుని ఆశ్రయం వల్ల నా పిల్లలకి నాకు ఇల్లు కట్టుకున్నాను దేవుని ఆశ్రవదం వల్ల నా కోసమే కరగొనుకున్నాను దేవుని నాశ్రవదం వల్ల అన్నీ నా కోసమే చేసుకుంటున్నాను ఇది అబ్రహం ఆశ్రవద చెప్పండి అబ్రహం ఆశ్రదం అంటే తెలుసా నా కోసం కాదు చెప్పండి అనేకులకు దీవనకరంగా ఉండడమే అబ్రహం ఆశ్రదం నా నా బంధువులు నా చెత్త చెదారం అంతా వదిలే వదరేసరా ఎందుకంటే బయటోడు నా వంశం నా చెత్త చెత్తాడు నువ్వు అలాగే ఏడిస్తే వాడికి నీకు లేదు వాడు అలాగే ఏడుస్తాడు మా కుటుంబం మా పిల్లలు మా చుట్టాలు మా వాళ్ళు మా పిల్లలు మా పురుళ్ళు మా ఉద్యోగాలు మా కుటుంబం మా సరిహద్దులు వాళ్ళు అలాగే ఏడుస్తారు వాళ్ళకి నువ్వేడిస్తే వాళ్ళకి నీకు తేడా లేదా వాళ్ళకి నీకు తేడా ఏంటంటే వాళ్ళు వాళ్ళ కోసం బతుకుతారు మనం అందరి కోసం బతకాలి ఎందుకంటే ఇది క్రీస్తు కలిగిన మనసు మనం నచ్చిన వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి వాడికి ఆగి చెప్పాలి ముందు భోజనాలు కానీ పిలవాలి మా పాప బర్త్డేకి ఫస్ట్ నా ఎనిమిదిని పిలిచాను కొంతమంది వస్తావు అన్నారు కొంతమంది రాకుండా దాకున్నారు సందుల్లో గిందుల్లోకి పోయి అయినా ఫోన్ చేసి వాట్సాప్లో మెసేజ్ పెట్టాను నీకు సిగ్గు లేకుండా మీ ఇంటికి వచ్చాను కాబట్టి నాకు సిగ్గు లేకుండా నా పాప బర్త్డేకి రంటి చెప్పాలి ఎందుకంటే నేను ఎటకరం చెప్పట్లేదు కానీ దేవుడు ఖచ్చితంగా అడుగుతాడు జేమ్స్ వాళ్ళని పిలిచావా జేమ్స్ వీళ్ళని పిలిచావా జేమ్స్ ఆ అబ్బాయి నేను చాలా మాట్లాడినా పిలిచావా గెలవాలి వాళ్ళందరితో మాట్లాడే ఎందుకంటే ఇతరుల కొరకు ఆస్వాదకరంగా ఉన్నాం ఇతరుల కొరకు ఎందుకంటే అబ్రహం ఆస్వాదం అంటే భూమి యొక్క సమస్త వంశాలు ఆస్వాదింపబడాలి అంటే ముందు నీ వంశం నుంచి బయటికి రా నీ కుటుంబం ద్వారా అనేక కుటుంబాలు ఆస్వాదింపబడాలంటే ముందు నీ కుటుంబం నుంచి బయటకురా అనేక పిల్లలు పిల్లలు తరతరాలు బాగుపడాలంటే ముందు మీ తరాలు ఉన్నాయి మీ తాతల తరాలు ఆ తరాల్లోంచి బయటికి రా ఇలా వస్తే కానీ బాగుపడవు అబ్రహం అబ్రహాము రాకుండానే తండ్రింటిని అడ్డు పెట్టు అంటు పెట్టుకుని ఉంటే అబ్రహాం రాకుండా బంధువులు ఇంటిని అడ్డు పెట్టుకుని ఉంటే అబ్రహాం రాకుండా సొంత ఊర్లో అలా మగ్గిపోయి ఉంటే అబ్రహాంకి వచ్చి ఈ రోజు మనం మాట్లాడుకుంటామా వదిలి వచ్చాడు గనుకే దిగొచ్చాడు కనుకే అన్ని కాదనుకుని వచ్చాడు కనుక సొంత ఊరిని ఆ రోజుల్లో మంచి గిరాకీ ఉన్న పేరున్న ప్రాంతాన్ని వదులుకొని వచ్చాడు గనుకే అబ్రహాము అనేకులకు తండ్రి అయిపోయాడు ఆశ్రోదకరంగా మారిపోయాడు క్రీస్తు ఈ ప్యాటర్ను అబ్రహాము కాలం నుంచి నేర్పిస్తూ వచ్చాడు ఆ రోజు భక్తులు పాటించారు దావీదు గుర్తుపెట్టుకోండి తన ఇంటి వారిని అందరినీ వదిలిచ్చాడు బయట ఎవరినైనా మీరు గమనించండి భక్తులు కదులొచ్చారు వారు సొంత ప్రాంతాల నుంచి నా అన్నది వదిలి వచ్చారు నేను బ్లెస్సింగ్స్ వస్తాయి బ్లెస్సింగ్స్ వెనకాల ఇలా లింకులు రైల్వే లింకులు తగిలించుకుంటే రావండి గుర్తుపెట్టుకోండి నా వాళ్ళు నా తాలీక నాని ఇలా భోగిలు పెట్టుకుంటే ఆ భోగిలు ఈ భోగులు లాగా మన పొగ చేతుంటుంది మనకి ఆ భోగులు పెట్టుకుంటే మా నేను మా ఆవిడ మా ఆవిడ తాలీకా మా ఆవిడ చుట్టాలు పట్టాలు ఇంకా అలా ఈ భోగం ఈ భోగిలేకపోయిపోతుంటే మనకి అలా కాదు నేను దేవుడు నాకు ఇచ్చిన సామర్థ్యం దేవుడు నాకు ఇచ్చిన టాలెంట్ దేవుడు నాకు ఇచ్చిన వరాలు ఏవైతున్నావో ఇదిగో అనేకలకు ఆశ్రోదకరంగా ఉండడానికి దేవుడిని అని పిలిచాడు స్వార్థం కొరకు కాదు అందుకే క్రైస్తవుడికి ఉన్న గొప్ప గుణం ఏంటి చెప్పినా నా ఇంటి వారికి నా వారికన్నా చెప్పండి బయట వారిని యోగ్యలిగించి అంత ఎత్తికెదగాలి గుర్చుకోడు ఎవడైనా ప్రేమించుకుంటాడు బంధువుల్ని ఎవడైనా ప్రేమించుకుంటాడు సొంత ఇంటోళ్ళని కానీ సొంత బయట వాళ్ళని ఎవడైతే గొప్పగా ప్రేమిస్తాడో ఆడండి క్రీస్తు మనస్సు కలిగిన వాడు గుర్తుపెట్టుకోండి అందుకే ప్రభు అన్నాడు మనకు నచ్చిన వారిని గొప్పగా ఇచ్చాడు అబ్రహం అదే పాటించాడు భక్తులందరూ అదే పాటించారు అపోస్తుల్లో కూడా ఆ వలలు అక్కడే వదిలేయండి ఆ చేపల గుట్టలు అక్కడే వదిలేయండి మీ తండ్రి దోణులు అక్కడే వదిలేయండి రండి మనుషులను పట్టుకుందాం రండి ఆ వదులు వస్తే కానీ వాళ్ళ అపోస్తులు ఎవరండి ఎనుకున్నవన్నీ మరిచి పెంటతో సమానంగా పౌలు ఎంచుకుంటే గాని అన్యజనులకు అపోస్తుడు ఎప్పటికీ పౌలు అవ్వడు ఇదే విధేయత చూపించడం అంటే వదిలి రావాలి ఎవరెవరికి ఏమన్నా మీ అందరికీ అర్థమవుతాయి వదిలి రావాలి ప్రేమ ఉన్నారు ఏమో ఎంగేజ్లో ఉన్నారుగా ప్రేమ వదిలి రా మళ్ళీ చెప్తాను వదిలి రా వదిలేస్తే ఏమంటది ఏమంటది బాయ్ అంటది ఏమందు నేను నీకు అంత ప్రేమ పివాసి అని ఫీల్ అవ ముంతలు ఇట్లాడేస్తారు ఏమనుకుంటున్నా అంత లేదు ఈ లవ్వు సెద్ధని అసలు నమ్మనండి మళ్ళీ చెప్తున్నాను అంత స్వార్థం ఇవి మోసాలు ఇవి జీవితాలు పాడు చేసేవి ఈ సహవాసాలు మంచివి కాదు నేను చాలాసార్లు చెప్పాను మళ్ళీ కూడా చెప్తున్నాను వినండి ఈ ఫ్లేవర్లో ఉన్నప్పుడు మనకు బాగానే అనిపిస్తుంది పార్కులు పార్కు మనకి ఏదో స్వర్గంలా అనిపిస్తుంది రకరకాలుగా అనిపిస్తే అన్నీ అనిపిస్తే ఒక నిలబడి ఐస్ క్రీమ్లు తింటాం ఒకటే ఐస్ క్రీమ్ కొనుక్కుంటాం కంటాం కానీ విషయం చెప్తా సరిగ్గా ప్రాబ్లం వచ్చింది అనుకోండి ఎక్కడేనండి నాకు ఐస్ క్రీమ్ కొన్నాడు అంట అయ్యా ఆ రోజు గుర్తుపెట్టుకో ఈ పార్కులోనే కూర్చున్నామండి ఇదిగో ఇదిగోండి ఫోటో అయ్య ఆ రోజు ఇంకా సత్తా ఇక ఆ రోజు నేను చెప్తున్నాను స్వార్థం గుర్తుపెట్టుకో అయిపోతావు ఆ రోజు ఎగిరిపోతావు నేను సీరియస్గా చెప్తున్నాను ఇది ప్రాబ్లమ్ ఓ చెల్లి ఫోన్ చేసింది నాకు పేరు చెప్పనులని నన్ను ఉదాహరించి అంద చెప్పండి అని ఏడుస్తూ చెప్పింది ఆ నేను చెప్పడం నిజంగా చాలా నలిగిపోయింది తిరిగారు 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 ఇప్పుడు తన ప్రెగ్నెన్సీ మంచి జాబ్ చేస్తుంది ఆ చెలి బాధపడితే ఇలా అంది పెళ్ళి చేయించుకుందామంటే డెబ్భై కారణాలు చెప్తున్నాడు అని నాకు అర్థం అవుతుంది అని అన్న తను చేసుకోవడాన్ని నా అలాగే ఎవరిని చెప్పని దయచేసి చెప్పనియా చెప్పనియా ప్లీజ్ అనియా విధంగా జాగ్రత్త స్వార్థం వాళ్ళకి ఏదో ఒక లాభం అది ఏదో ఒకటి ఉన్నంత వరకు అది దక్కేవరకేనండి ఒక్కసారి మన జోన్ దాటే అమ్మ గుర్తుపెట్టుకో మన ఎవరు ప్రేమించు నేను ప్రేమించదు ఒకే ఒక్కరు దినమల్ల చేతులు చేసి నేను పిలిచే ఒకే ఒక్క దేవుడు ఈ క్రిస్మస్ దేవుడు ఆయన నీకు నాకు నేర్పిస్తున్నాడు ఇతరుల కొరకు జీవించు ఇతరుల కొరకు బ్రతుకు నీ చదువు నీ కోసం కాదు నీ స్వార్థం కోసం కాదు నీ అన్న కూడా నీ కోసం కాదు నీ సత్వ నీ బలము ఏది నీ కోసం కాదు ఇతరుల కొరకు తగ్గు మేలుకరంగా క్రైస్తవుడు ఎక్కడైనా ఉంటాయండి ఆ ఇల్లు బాగుండాలండి క్రైస్తవుడు ఎక్కడైనా ఉంటా ఆ ఈద్ది చెప్పుకోవాలండి క్రైస్తవుడు ఎక్కడైనా ఉంటే ఆ బిడ్డను పట్టేనండి మా ఊరు బాగుందని చెప్పుకోవాలండి మనం ఎక్కడుంటే మీరు హాస్టల్లో ఉంటున్నారా క్రిస్టియన్స్ ఉంటారండి ఇక్కడ అందరూ వాళ్ళే ఉంటారండి అని చెప్పుకోవాలి ప్రార్థనకి వెళ్ళి వచ్చారండి రేపు మ్యాడ్నిక్ వచ్చేస్తారండి మాతో అని చెప్పుకోకూడదు పెట్టుకోండి అదొక రకంగా ఉంటారండి వాళ్ళ స్టడీస్ ప్రేయర్ లైఫ్ వాళ్ళ గోల్స్ వాళ్ళ మాట తీరు వాళ్ళ ఆడపిల్లల పట్ల వ్యవహరించే తీరు మగపిల్లల పట్ల ఆడపిల్లలు వ్యవహరించే తీరు ఇవన్నీ మన గురించి డిస్కషన్ చేయాలి చెప్పినా ఎలా ఉంటారంటే వాళ్ళు చచ్చికి పోతారండి కూర్చుంటారండి నాలుగు మాటలు అంటారండి వస్తారండి తమను తాము తగ్గించుకున్నారంటే తగ్గించుకుంటారండి తిన్న దగ్గర ప్లేట్ శుభ్రంగా పెట్టుకుంటారండి పడుకునే బెత్త శుభ్రంగా పెట్టుకుంటారండి వాళ్ళకి ఎంత తగ్గింపులు ఈ ఎథిక్స్ అన్ని వీళ్ళకి ఎలా వచ్చినాయి అండి అంటే అప్పుడు చెప్పాలి వారు క్రైస్టుని ఫాలో అవుతారండి అది ఆ క్రీస్తుని చూపించడం అంటే కానీ క్రిస్మస్లో క్రీస్తుని చూపించలేకపోతున్నాను చెట్లు పొట్లు బెలూన్స్ ఏవేవో చూపించాం క్రీస్తు యొక్క ప్రేమను ఎందుకు చూపించలేకపోతున్నాం అంటే క్రీస్తుని వెంబడిస్తున్న మనమే ప్రేమ ఉండలేకపోతున్నాం